King Nagarjuna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇటీవల ఆయన తన సినిమాల వేగాన్ని తగ్గించారు. ఒకప్పుడు ఒక సినిమా విడుదల కాకుండానే మరో సినిమాను లైన్లో పెట్టేవారు. అలాంటి నాగ్ సినిమా సినిమాకు ఈ మధ్య గ్యాప్ తీసుకుంటున్నారు. తన ఏజ్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ వరుసగా 4-5 సినిమాలను చేతిలో ఉంచుకుంటే ప్రస్తుతం నాగ్ చేతిలో సోలోగా ఒక్క సినిమా కూడా లేదు. దాని వెనుక రీజన్ nagarjuna కోరినట్లు కథలు దగ్గరకు రాకపోవటమే అని తెలుస్తుంది. ఈ ఇయర్ మొదట్లో నాసామిరంగా అంటూ సూపర్ హిట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ సినిమా సక్సెస్ మీట్లో ఇక మీదట ప్రతి సంక్రాంతికి తన నుంచి అభిమానులను అలరించేందుకు ఒక సినిమా వస్తుందన్నారు nagarjuna. అయితే తాను అనుకున్నా కూడా సరైన కథ దొరక్క వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అసలైతే నాసామిరంగా డైరెక్టర్ విజయ్ బిన్నీకి మరో అవకాశం ఇస్తాడన్న టాక్ నడుస్తోంది. nagarjuna కూడా ఒక హిట్ ఇచ్చాడు కాబట్టి అతడిని నమ్మొచ్చని అనుకున్నాడట. కానీ ఎందుకో నాగ్ మళ్లీ వెనక్కి తగ్గుతున్నాడని తెలుస్తోంది. విజయ్ బిన్నీ సొంత కథతో నాగ్తో సినిమా చేయాలని వస్తేనే నాసామిరంగా రీమేక్ కథ ఇచ్చాడని తెలుస్తోంది. ఆ సినిమా సక్సెస్ కొట్టాక కూడా విజయ్ బిన్నీ చెప్పిన కథ గురించి ఆలోచిస్తారని తెలుస్తోంది. మరోపక్క nagarjuna వేరే కథలు వింటున్నారు. కానీ అవి అసలు వర్కౌట్ అవ్వట్లేదని తెలుస్తోంది. ఒకప్పుడు టాలీవుడ్లో ప్రయోగాత్మక సినిమాలతో యువతను అట్రాక్ట్ చేయాలని ప్రయత్నించిన నాగ్ ఆ తర్వాత రూట్ మార్చి రొమాంటిక్ ఎంటర్టైనర్స్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఫ్యామిలీ ఎంటర్టైనర్స్తో ప్రేక్షకులను అలరిస్తున్నారు. nagarjuna ప్రస్తుతం సోలో సినిమాల కన్నా ఇతర హీరోల సినిమాల్లో ఇంపార్టెంట్ రోల్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఈ క్రమంలో nagarjuna ధనుష్ కుబేర సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాతో పాటుగా రజనీకాంత్ కూలీ సినిమాలో కూడా ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు పూర్తి చేశాకే తన సోలో సినిమా గురించి ఆలోచిస్తున్నారని తెలుస్తుంది.